నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ డేట్ దగ్గర పడే కొద్దీ రాజకీయ పార్టీల నాయకుల ముఖాలు మాడిపోతున్నాయి. ఎండలకు ఎదురెళ్లి ప్రచారం చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. దీంతో మే ఎండల్ని మించి పొలిటికల్ హీట్ వేవ్స్ కొనసాగుతున్నాయి.
అధికారం వచ్చేదాకా చంద్రబాబు అబద్ధాలు మోసాలు, అధికారం దక్కితే చంద్రబాబు చంద్రముఖి.
అడిగితే నా మీద కేసు పెడతాడు, పీక్కో అని చెప్పా. ఏమి పీక్కుంటావో పీక్కో, నేను ఏ మాత్రం వెనకపోనని చెప్పా.
ప్రజలు ఖచ్చితంగా ఓటేయాల్సింది మేనిఫెస్టోల్ని చూసే కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ మేనిఫెస్టోస్ ఎలా ఉన్నాయి, ప్రజలుగా మనం రాజకీయ పార్టీల వైఖరుల్ని ఎలా అర్థం చేసుకోవాలి, అలాగే కీలకమైన ఎంపీ ఎలక్షన్స్ లో AP ఓటరు ఈసారి ఎందుకు అత్యంత సీరియస్ గా ఆలోచించి ఓటేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలక్షన్స్ టైం కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవానికి సంబంధించిన చరిత్రను, అనేక విషయాల్ని ఈ తరం పిల్లలకు చెప్పండి ఖచ్చితంగా. సమ్మర్ హాలిడేస్ కూడా కాబట్టి చరిత్ర, రాజకీయాల్ని చెప్పడానికి ఇదే సరైన టైం. ముఖ్యంగా ఏపీ చరిత్ర అందరూ తెలుసుకోవాలి. ఆంధ్ర రాష్ట్రం ఎలా ఏర్పడిందో చెప్పే how did Andhra Pradesh formed అనే ఈ ఆడియో బుక్ కుకు ఎఫ్ఎంలో అందుబాటులో ఉంది. అది పిల్లలకు వినిపించండి వీలైతే. అలాగే ఏపీలో సమ్మర్లో మస్ట్గా విజిట్ చేయాల్సిన ప్లేసెస్ ఏవో చెప్పే must visit places in Andhra Pradesh అనే ఇంకో ఆడియో బుక్ కూడా ఉంది. ఎవరైనా ఏపీ టూర్ ప్లాన్ చేసుకుంటే ఈ బుక్ వినడము హెల్ప్ అవుతుంది. ప్రతి నెల కూడా ఇరవైకి పైగా కొత్త కొత్త Telugu audio books, audio bites Kuku F M తెస్తోంది. ఇండియాలో లీడింగ్ ఆడియో ప్లాట్ఫామ్ అయిన కుకు ఎఫ్ఎం భక్తి నుంచి రక్తి దాకా, సెల్ఫ్ హెల్ప్ నుంచి పర్సనాలిటీ డెవలప్మెంట్ దాకా చాలా ఆడియో బుక్స్ని ఎప్పటికప్పుడు అందుబాటులోకి తెస్తుంది. మన మనసుకు నచ్చిన ఆడియో బుక్ని విని మన టైంని సద్వినియోగం చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఏడు రోజుల ఫ్రీ ట్రయల్ ఆఫర్ కొనసాగుతోంది. నేను ఫస్ట్ కామెంట్లో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి ఆ ఆఫర్ పొందండి. ఈ వీడియో మనకు వైఎస్ఆర్సీపీనో, టీడీపీనో, జనసేననో, బీజేపీనో, కాంగ్రెస్ పార్టీనో ఇవేవి స్పాన్సర్ చేయలేదు. వాళ్ళు స్పాన్సర్ చేస్తామన్నా తీసుకునే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. సో ఈ వీడియో స్పాన్సర్ చేసింది కుకు ఎఫ్ఎం. ఇక మనం మేనిఫెస్టోలోకి వెళ్ళిపోదాం. అధికార వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన నవరత్నాలకు కొనసాగింపుగానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మేనిఫెస్టోని తయారు చేసింది. ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. గతంలో ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాము అని చెప్పి, అలాగే మేము ఏదైతే చెప్పామో అదే చేస్తాము, చేసేదే చెప్తాము అని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అన్నారు.
చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోకుండా చెయ్యగలిగినేటివి మాత్రమే చేసి చెప్పి, అవి మాత్రమే చెప్పి చేసి చూపించి మళ్ళీ ప్రజల దగ్గరికి ఈరోజు చరిత్రలో ఒక హీరోగా ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాం.
వైసీపీ మేనిఫెస్టోలో కీలక అంశాలు ఏంటి అంటే అమ్మఒడి ఇప్పుడున్న పదహైదు వేల నుంచి పదిహేడు వేలకు పెంచడము, రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంచడము, వృద్ధాప్య పెన్షన్ మూడు వేల నుంచి రెండు విడతల్లో మూడు వేల ఐదు వందల దాకా పెంచుతూ వెళ్లడము, పొదుపు సంఘాల మహిళలకు మూడు లక్షల దాకా సున్నా వడ్డీ రుణాలు, అలాగే పరిపాలన రాజధానిగా వైజాగ్, శాసన రాజధానిగా అమరావతి, న్యాయ రాజధానిగా కర్నూలుని పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకురావడము, ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడము, అలాగే నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లతో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్మించడము, ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లతో నాలుగు పోర్టులు, పది షిప్పింగ్ హార్బర్లు, ఆరు ఫిషింగ్ ల్యాండింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం. వీటిని వైఎస్ఆర్సీపీ హామీలుగా ఇచ్చింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ సంక్షేమ పథకాలనే నమ్ముకున్నారు అనేది ఈ మేనిఫెస్టో చెప్తున్న విషయం. గడిచిన ఐదేళ్లలో వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారానే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలని డైరెక్ట్గా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోకి జమ చేశాము అని చెప్పి వైసీపీ చెప్తోంది. రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం కుటుంబాలకు ఈ పథకాలతో ప్రయోజనం కలిగింది అనేది ప్రధానంగా చేస్తున్న ప్రచారం. సమాజంలో అన్ని వర్గాలకు డైరెక్ట్గా నగదు బదిలీ చేయడము, సంక్షేమ పథకాలు అందేలాగా చేయడము అనేది వ్యూహాత్మకంగా వైసీపీ అమలు చేస్తూ వస్తోంది. అలా అమలు చేయడం ద్వారా మళ్ళీ ఓట్లు వేయించుకోవాలి అనేది దాని వెనుక ఉద్దేశం.
గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వారికి కూడా అర్హత ఉంటే వాళ్ళకు కూడా ఈ పథకాలు అందాలి అని.
ఇక టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్న ఈ ఎలక్షన్స్ లో టీడీపీ జనసేన ఉమ్మడిగా ప్రజాగళం పేరుతో ఏప్రిల్ ముప్పైన ఆరు పేజీల మేనిఫెస్టోని రిలీజ్ చేశాయి. గత ఏడాది టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు విడుదల చేసిన సూపర్ సిక్స్ మినీ మేనిఫెస్టోకి మరిన్ని సంక్షేమ పథకాలు చేర్చి సూపర్ సిక్స్ టూ పాయింట్ ఓగా ఈ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. సంపద సృష్టించి మరిన్ని హామీలు అమలు చేస్తాము అని చెప్పి మేనిఫెస్టో విడుదల సందర్భంగా చంద్రబాబు నాయుడు చెప్పారు.
సంపద సృష్టించాం, ఆదాయాన్ని పెంచాం. ఆ మాటే చెప్పాం, మేము ఆదాయం పెంచే మార్గాలు మాకు తెలుసు, మళ్ళీ అభివృద్ధి చేసే మార్గాలు మాకు తెలుసు.
టీడీపీ మేనిఫెస్టో హైలైట్స్ ఏంటి అని చూస్తే తల్లికి వందనం పథకం కింద బడికెళ్లే ప్రతి బిడ్డకు కూడా ఏడాదికి పదహైదు వేలు ఇవ్వడము, రైతులకు ప్రతి ఏడాది ఇరవై వేలు సాయం చేయడము, వ్యవసాయానికి తొమ్మిది గంటల ఉచిత విద్యుత్తు, అలాగే నెలకి నాలుగు వేలు వృద్ధాప్య పెన్షన్, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై ఏళ్లకే పెన్షన్ వర్తింపజేయడము, డ్వాక్రా మహిళలకు పది లక్షల దాకా వడ్డీ లేని రుణాలు ఇవ్వడము, దీపం పథకం కింద ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడము, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణము, అలాగే నెలకు పదహైదు వందల రూపాయల ఆర్థిక సాయాన్ని ఇవ్వడము, ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల దాకా ఆరోగ్య బీమా, మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టడము, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, రాజధానిగా అమరావతి నిర్మాణానికి కృషి, ఉద్యోగులు ఉపాధ్యాయుల సిపిఎస్ జీపీఎస్ విధానం పరిష్కారానికి కృషి చేయడము, అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటించడము, వివాదాస్పదమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడము, ఇవన్నీ కూడా టీడీపీ జనసేన కూటమి మేనిఫెస్టోలో చేర్చి హామీలుగా ఇచ్చాయి. టీడీపీ మేనిఫెస్టో చూస్తే వైఎస్ఆర్సీపీ నాలుగు ఇస్తే మేము ఎనిమిది ఇస్తాము అని చెప్పి అనేక ఉచిత పథకాల్ని మేనిఫెస్టోలో చేర్చింది అని చెప్పి అర్థమవుతుంది.
మళ్లీ అధికారంలోకి వస్తే రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకి పెన్షన్ పెంచుతాము అని వైసీపీ మేనిఫెస్టోలో చెబుతుంటే.
టీడీపీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చింది. అంటే గడిచిపోయిన ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాల బకాయిల్ని కూడా జూన్లో వేస్తాము అని చెప్పి హామీ ఇచ్చింది. అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, వంద శాతం దివ్యాంగులైతే పదివేల రూపాయలు నెలకు పెన్షన్ గా ఇస్తాము అని చెప్పి టీడీపీ హామీ ఇచ్చింది. రైతు భరోసా కింద ఇప్పుడు ఇస్తున్న పదమూడు వేల ఐదు వందలని పదహారు వేలకు పెంచుతాము అని చెప్పి వైఎస్ఆర్సీపీ హామీ ఇస్తే, టీడీపీ ఏకంగా ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరము కూడా రైతులకి సహాయం కింద అందిస్తాము అని చెప్పి హామీ ఇచ్చింది. ఇక మహిళల అంశంలో వైఎస్ఆర్సీపీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు నలభై ఐదేళ్లు దాటిన వాళ్ళకి ఇప్పుడు ఎలాగైతే వైఎస్ఆర్ చేయూత పథకం కింద ప్రతి సంవత్సరము పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఆర్థిక సాయం ఇస్తుందో, ఇక మీదట కూడా రాబోయే ఐదేళ్లు కూడా దాన్నే కొనసాగిస్తాము అని చెప్పి హామీగా ఇస్తే, టీడీపీ జనసేన కూటమి పంతొమ్మిదేళ్ల మహిళ నుంచి యాభై తొమ్మిదేళ్ల మహిళ దాకా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తాము అని చెప్పి చెప్పింది. వైఎస్ఆర్సీపీ అమ్మఒడి పథకం కింద ప్రతి బిడ్డకు ఇచ్చే పదహైదు వేలని మళ్లీ గెలిస్తే పదిహేడు వేలకు పెంచుతాము అని చెప్తే, టీడీపీ అదే పథకాన్ని తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే వాళ్ళలో ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున ఇస్తాము అని చెప్పి చాలా పెద్ద హామీ ఇచ్చింది. వైఎస్ఆర్సీపీ కాపుల కోసం ఇప్పుడు ఇస్తున్నట్లే కాపు నేస్తం పథకాన్ని అమలు చేస్తాము, ఇంకొక ఎనిమిదేళ్ల ప్లాన్ ని ఇప్పుడే వాళ్ళు ప్రకటిస్తే టీడీపీ పదహైదు వేల కోట్ల రూపాయల నిధిని కాపులకు ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చింది. ఇలా ఏ సంక్షేమ పథకాన్ని తీసుకున్నా జగన్ కంటే మెరుగ్గా మేము చేస్తాము అనేలాగా టీడీపీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. అయితే ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం, బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం లాంటి హామీలు టీడీపీ మేనిఫెస్టోలో ప్రత్యేకంగా ఉన్నాయి. నిరుద్యోగ సమస్యల్ని అడ్రస్ చేసేలాగా మెగా డిఎస్సి వేయడం లాంటివి కూడా టీడీపీ జనసేన మేనిఫెస్టోలో అదనంగా ఉన్నాయి. ఇన్ని సంక్షేమ పథకాల్ని ఈ రెండు ప్రధాన పార్టీలు మేనిఫెస్టోలో పెట్టడాన్ని మనం చూస్తే అసలు వీటిని అమలు చేయాలి అంటే ఎంత అవుతుంది ఏడాదికి అనే డౌట్ వస్తుంది. సో ఏపీ సంక్షేమ పథకాల అమలుకు ఏడాదికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతోంది అని చెప్పి జగన్ ప్రభుత్వం చెప్తోంది. ఈసారి ప్రకటించిన కొత్త మేనిఫెస్టో అమలు చేయాలి అంటే ఎనభై నుంచి ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనేది ఒక అంచనా. అలాగే టీడీపీ జనసేన కూటమి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలి అంటే ఏడాదికి లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు అవుతుంది అనే అంచనాలున్నాయి. మరి ఇంత భారీ స్థాయిలో డబ్బు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇస్తారు? ఈ రెండు పార్టీలు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పలేదు. అంటే ఇన్కమ్ సోర్స్ ఏంటి అనేది. గతంలో మద్యపాన నిషేధం చేస్తాము, అలా చేస్తేనే మళ్ళీ ఓట్లు అడుగుతాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి టూ థౌజండ్ నైన్టీన్లో ఒక ప్రధాన హామీ ఇచ్చారు.
నెక్స్ట్ ఎలక్షన్లకు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతా.
చివరికి ఆ ఒక్కటి మాత్రమే చేయలేకపోయాము అని చెప్పి ఈ మధ్య సజ్జల రామకృష్ణారెడ్డి టీవీ నైన్ ఇంటర్వ్యూలో చాలా పెద్ద విషయాన్ని చాలా మృదువుగా చెప్పేశారు.
మద్యపాన నిషేధం మీరు అప్పుడు కూడా గమనిస్తే దశల వారీ అన్నాం, దానేం ఇమ్మీడియట్ పోతాం వల్ల రియలిస్టిక్ అది ఒక ఐడియల్ ఐడియలిస్టిక్ ఇదే. నైంటీ నైన్ మాకు వేసుకుంటున్న స్కోరు, ఆ వన్ పర్సెంట్ అది పోతుంది. నైంటీ నైన్ నైంటీ నైన్లో వన్ పర్సెంట్ దాన్ని తీసేసాము. అది చెప్పుకో ఓపెన్గా ఏమైనా యాక్సెప్ట్ చేయడానికి కూడా ఇబ్బంది లేదు.
ఐదేళ్లలో మద్యపాన నిషేధం అమల్లోకి తీసుకురాలేదు సరికదా, మిగతా సంక్షేమ పథకాలు అమలు చేయడానికి మద్యాన్నే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రధాన ఆదాయ వనరుగా మార్చుకుంది. అందుకే చాలా తెలివిగా ఈసారి మేనిఫెస్టోలో మద్యపానం అనే ఊసే ఎక్కడ పెట్టలేదు. అంటే మరో ఐదేళ్ల పాటు కూడా మద్యపాన నిషేధం చెయ్యము అని చెప్పి స్పష్టంగా ఇండైరెక్ట్గా చెప్పినట్లయింది. పోనీ టీడీపీ మేనిఫెస్టోలో ఏమైనా ఈ ప్రస్తావన ఉందా అంటే టీడీపీ కూడా ఎక్కడ మద్యపాన నిషేధాన్ని కానీ మద్యపాన నియంత్రణను కానీ హామీగా ఇవ్వలేదు. అంటే టీడీపీ manifesto అమలు చేయాలన్నా కూడా మద్యాన్నే నమ్ముకోవాలి కాబట్టి వాళ్ళకి ఆ విషయం బాగా తెలుసు. కూటమి మేనిఫెస్టోలో కూడా అందుకే ఎక్కడ మద్య నిషేధ హామీని ఇవ్వలేదు. అంటే ఈ రెండు ప్రధాన పార్టీలకు మద్యం నుంచి వచ్చే ఆదాయం కావాలి, ఎందుకంటే అది ఇన్స్టెంట్ రెవెన్యూ. ఇష్టం వచ్చినట్లు ధరలు పెంచుకునే అవకాశం ఉంది, ఇష్టం వచ్చినట్లు టైమింగ్స్ పెంచుకోవచ్చు, మద్యం షాపులు పెంచుకోవచ్చు, ఇష్టం వచ్చినట్లు జనాన్ని తాగుబోతుల్ని చేయొచ్చు. ఈ ఒక్క హామీ మాత్రమే నెరవేర్చలేకపోయాము, నైంటీ నైన్ పర్సెంట్ హామీల్ని మేము నెరవేర్చాము అని చెప్పి చెప్తూ వస్తున్నారు కాబట్టి నిజానికి అది కరెక్ట్ కాదు. పోలవరం సహా పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేస్తాము అని చెప్పి గతంలో చెప్పారు, కానీ వెలుగొండ తప్ప మిగిలిన ప్రాజెక్టులు ఏవి కూడా ముందుకు కదలలేదు. అలాగే ఇరవై ఐదు మంది ఎంపీల్ని నాకు గెలిపించి ఇవ్వండి, ప్రత్యేక హోదా తెస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్కి ముందు ప్రకటించారు. బట్ ఇరవై రెండు మంది ఎంపీల్ని ఏపీ ప్రజలు గెలిపించారు. కానీ ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ రెడ్డి కేంద్రంతో చేసిన ఫైట్ కానీ పోరాటం కానీ ఏమీ లేదు, సున్నా. అలాగే ఉద్యోగుల కోసము సిపిఎస్ రద్దు చేస్తాను అని చెప్పారు, యువతకి ప్రతి జనవరిలోనూ జాబ్ క్యాలెండర్ అమలు చేస్తాను అని చెప్పారు, ఖాళీలే లేకుండా డిఎస్సి నోటిఫికేషన్లు ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఇవేవి కూడా నెరవేరలేదు. గత ఐదేళ్లలో ఒక్క డిఎస్సి కూడా వేయలేదు. ఈసారి మేనిఫెస్టోలో కూడా యువత ఉద్యోగ కల్పనకు సంబంధించి ఆశాజనకమైన హామీ ఏమీ లేదు. ప్రభుత్వ ఉద్యోగుల గురించి పెద్దగా ప్రస్తావన కానీ వాళ్లకు పర్టికులర్గా హామీ లాంటివి ఏమీ కూడా ఈసారి మేనిఫెస్టోలో లేవు. దీంతో ఈసారి విపక్షాలకు ఇదే ప్రధాన అస్త్రంగా మారింది. జనసేన అధ్యక్షుడు pawan kalyan గతంలో ఇచ్చిన హామీల్లో జగన్ ఎక్కడెక్కడ బటన్లు నొక్కలేదో ఒక పెద్ద లిస్టే చదివి వినిపించారు.
పూర్తి కాని పోలవరం నువ్వు నొక్కని బటన్, రాని ఉద్యోగ నోటిఫికేషన్స్ నువ్వు నొక్కని బటన్, నష్టపోయిన రైతులకి అందని పంట నష్ట పరిహారం నువ్వు నొక్కని బటన్, ఇండ్లు కోల్పోయి జీవనోపాధి లేని మత్స్యకారుల దీనస్థితి నువ్వు నొక్కని బటన్, మద్దతు ధర రాని కొబ్బరి సాగు నువ్వు నొక్కని బటన్, ఉపాధి లేక వలసలు పోతున్న బతుకులు నువ్వు నొక్కని బటన్, పూర్తి కాని బ్రిడ్జిలు నువ్వు నొక్కని బటన్.
అలాగే ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్లుగా జగన్ ప్రభుత్వము బటన్ నొక్కుడు కార్యక్రమాలు మాత్రమే చేసిందా, గత ఐదేళ్లలో చేసిన మంచి పనులు ఏవీ లేవా అంటే ప్రధానంగా చెప్పాల్సినవి, అందరూ తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. విద్య, ఆరోగ్యాన్ని ప్రభుత్వము ప్రయారిటీ అంశాలుగా తీసుకుంది అనేది మనకు గ్రౌండ్లో స్పష్టంగా కనిపించేది. అలాగే నాడు నేడు ద్వారా వేలాది పాఠశాలల స్థితిగతుల్ని మార్చడమే కాదు, స్కూల్ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం బుక్స్ ఇవ్వడము, వాటిని అర్థమయ్యేలాగా తెలుగులో కూడా ఉండేలాగా చూడడము అనేది చాలా సెన్సిటివ్గా అర్థం చేసుకొని అమలు చేసిన ఒక కార్యక్రమం. ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటే గానీ అలాంటివి జరగవు. అలాగే పిల్లలకు ప్రతిరోజు రాగి జావను సప్లై చేయడం అనేది కూడా చాలా చిన్న విషయంగా కనిపించవచ్చు, కానీ అది చాలా పెద్ద సంస్కరణ అని చెప్తాను నేనైతే. బ్యాగ్ తో పాటు బుక్స్ ఇవ్వడము, షూస్ ఇవ్వడము, బట్టలు కూడా ఇవ్వడము, పుస్తకాలన్నీ కూడా సప్లై చేయడము, స్టేషనరీతో సహా ప్రతిదీ ఇవ్వడము అనేది జస్ట్ అదేదో ఒక సంక్షేమ పథకము ఫ్రీబీ లాగా చూడకూడదు. ఎందుకంటే ఆర్థికంగా సామాజికంగా వెనుకబాటుతనం వల్ల స్కూల్లోకి వెళ్ళిన తర్వాత పిల్లల్లో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆత్మ న్యూనత అనేది ఉంటుంది. అలా అందరికీ ఈక్వల్గా అన్నీ ఇవ్వడం ద్వారా ఆ ఆత్మ న్యూనత అనేది పోగొట్టచ్చు. సో ఆ చర్యలు తీసుకున్నారు, దాన్ని అప్రిషియేట్ చేయాలి. ఖచ్చితంగా చెప్పాల్సిన మరో ముఖ్యమైన విద్యా సంస్కరణ పేద పిల్లల చేతుల్లో విలువైన ట్యాబ్స్ ని పెట్టడం, వాళ్లకు టెక్నాలజీ పరిచయం చేయడం అనేది ఖచ్చితంగా చెప్పాలి. ఆ ట్యాబ్స్ విషయంలో బైజూస్ తో చేసుకున్న ఒప్పందం ఏంటి, ఎవరు ఎంత తినేశారు, ఎక్కడ లోపాలు జరిగాయి, ఆ లోతుల్లోకి నేను వెళ్ళట్లేదు. బట్ పేద పిల్లలకు టెక్నాలజీని, విజ్ఞానాన్ని ఇవ్వాలన్న ఆలోచన చాలా గొప్పది. అలాగే ఏపీలో ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా వచ్చే పదేళ్లలో ఐబీ సిలబస్ తీసుకొని రావాలి అనుకోవడం కూడా చాలా గొప్ప విద్యా సంస్కరణ. ఈ ఒక్కటి కరెక్ట్గా అమలైతే చాలు ఏపీలో విద్యా విప్లవం మొదలైనట్లవుతుంది. ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో ఏపీలో విద్యార్థులు తయారవుతారు. ఏ ప్రభుత్వం నుంచైనా ప్రజలు కోరుకునేది విద్య, వైద్యం. ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా వాటిని కాన్సన్ట్రేట్ చేయాలి. ఒక మహిళ చేతికి పదివేల రూపాయలు ఇవ్వడం కంటే కూడా ఆమె బిడ్డకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ని అందిస్తే ఆమె ఎక్కువ సంతోషిస్తుంది అనేది రాజకీయ పార్టీలు అర్థం చేసుకోవాలి. అలాగే కూటమి మేనిఫెస్టోలో కూడా ఎడ్యుకేషన్కి సంబంధించిన అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా కేజీ టు పీజీ సిలబస్ని రివ్యూ చేస్తాము అని చెప్పి ఒక ఇంపార్టెంట్ హామీ ఇచ్చారు. అలాగే G O number one one seven ద్వారా మూతబడిన స్కూళ్ళని తిరిగి తెరిపిస్తాము అనే ఒక మంచి హామీ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా స్కూల్స్ని మూసేశారు కాబట్టి వాటిని అన్నింటినీ తెరిపించే హామీ ఇది. వాలంటీర్ల వ్యవస్థ, గ్రామ సచివాలయాలు లంచాలు లేని వ్యవస్థల్ని ఇంటింటికి చేర్చాయి. అందుకే టీడీపీ అధికారంలోకి వచ్చినా కూడా వాలంటీర్ల వ్యవస్థని మేము రద్దు చేయము అని చెప్పి ఇప్పటికే చెప్పారు. పైగా ఇప్పుడున్న ఐదు వేల వేతనాన్ని పదివేలకు పెంచుతాము అని కూడా హామీ ఇచ్చారు. ఆ వాలంటీర్లు పార్టీల పరంగా ఉండాలి అని చెప్పి నేను చెప్పట్లేదు, దాన్ని నేను సపోర్ట్ చేయను. బట్ వాలంటీర్ల వ్యవస్థ అనేది ఉండడము, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య లంచం ఇవ్వకుండా పనిచేసే వ్యక్తులు ఉండడము అనేది ఖచ్చితంగా పాలన అనేది డైరెక్ట్గా ప్రజలకి అందుబాటులోకి తెచ్చే ఒక విధానం. ఏపీలో ఈసారి జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ కూడా పోటీ చేస్తున్నాయి, చాలా గట్టిగానే ఫైట్ చేస్తున్నాయి. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఉనికిని కోల్పోయింది. తిరిగి పట్టు సాధించాలి అని చెప్పి ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తాము అనే అంశాన్ని ప్రధానంగా మేనిఫెస్టోలో చేర్చింది కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలను పీసీసీ చీఫ్ చేసిన తర్వాత తిరిగి పూర్వవైభవం తెచ్చుకోవాలి అని చెప్పి ఈ ఎలక్షన్స్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందుకే కాంగ్రెస్ పార్టీ మిగతా రాష్ట్రాల్లో జాతీయ స్థాయిలో అమలు చేస్తున్న గ్యారంటీల విధానాన్ని ప్రత్యేకంగా మేనిఫెస్టోలో చేర్చి మేనిఫెస్టో రిలీజ్ చేసింది. అవేంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదేళ్లు ప్రత్యేక హోదా ఇస్తూ ఫస్ట్ నిర్ణయం తీసుకోవడము, రైతు పెట్టుబడి యాభై శాతం లాభంతో మద్దతు ధర అంటే ఎంఎస్పిని అమలు చేయడము, రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడము, ఏపీలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణము, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడము, వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇవ్వడము, మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెలా కూడా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఏడాదికి లక్ష రూపాయలు ప్రతి మహిళకు ఇవ్వడము, గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఇస్తున్న కూలీని నాలుగు వందల రూపాయలకి పెంచడము, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య, యువతకి ముప్పై లక్షల ఉద్యోగాలు, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీ మీద తొలి సంతకము, గృహ నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం. ఇవి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు. ఇక్కడ చాలా విచిత్రంగా అనిపించే విషయం ఏంటంటే కూటమిలో భాగంగా ఉన్నప్పటికీ కూడా బీజేపీ మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయలేదు. మేనిఫెస్టో రిలీజ్ చేయకపోవడమే కాదు, కనీసం కూటమి మేనిఫెస్టో మీద నరేంద్ర మోదీ ఫోటో కూడా కనిపించదు. మేనిఫెస్టో రిలీజ్కి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి హాజరు కాలేదు. ఏపీ బీజేపీ పరిశీలకుడు సిద్ధార్థనాథ్ సింగ్ హాజరైనప్పటికీ కూడా ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేసే టైంలో ఆ మేనిఫెస్టో కాపీని తన చేతులతో టచ్ చేయడానికి కూడా ఇష్టపడలేదు. ఆ వీడియో బాగా వైరల్ అయింది, ఒకసారి చూడండి. చంద్రబాబు నాయుడు, pawan kalyan మేనిఫెస్టోని ఆవిష్కరిస్తూ ఉంటే ఆయన పక్కన నిలబడి చప్పట్లు కొట్టారు. అదేంటి అలా చేశారు అని చెప్పి క్వశ్చన్ చేసినప్పుడు ఆయన ఏమన్నారో ఒకసారి చూడండి.
My sitting here is in itself a support, sir. I'm a national party. We released a national manifesto. There was no other party, regional party with us. We released it. It's a T D P and Jansena alliance and B J P alliance is there, but they have released their manifesto and B J P is sit-, sitting in support. What more do you want?
ఇది సంగతి. ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్స్ కోసం ఎన్డీఏ మేనిఫెస్టో రిలీజ్ చేశారు కాబట్టి టీడీపీ జనసేన మేనిఫెస్టోకు బయట నుంచి మద్దతు ఇస్తారంట. కలిసి పోటీ చేసినప్పుడు బయట నుంచి మద్దతు ఇవ్వడం ఏంటి? అంతేకాకుండా ఎన్డీఏ రిలీజ్ చేసిన మేనిఫెస్టో కేంద్రానికి సంబంధించింది, ఎంపీ ఎలక్షన్కి సంబంధించింది కదా. మరి ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్ మాట ఏంటి? ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ తరఫున పది మంది ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నారు కదా, మరి వాళ్ళ మేనిఫెస్టో ఏది? ఏపీ రాష్ట్ర ప్రయోజనాల కోసము వాళ్ళు ప్రజలకు ఏం చెప్పాలి, ఏం చెప్తున్నారు, ఏం చెప్పి ఓట్లు అడుగుతారు? బీజేపీకి ప్రధాన పోటీదారైన కాంగ్రెస్ పార్టీ ఏపీకి ఏం చేసేది ప్రత్యేకంగా చెప్పినప్పుడు బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఫలానా చేస్తాము అని చెప్పడానికి ఉన్న సమస్య ఏంటి? ఎందుకు చెప్పట్లేదు? పోనీ మేనిఫెస్టో మీద, కూటమి మేనిఫెస్టో మీద ప్రధాని మోదీ ఫోటో కూడా ఎందుకు లేదు? ఎందుకు మేనిఫెస్టో కాపీని చేత్తో పట్టుకోవడానికి కూడా బీజేపీకి పెద్ద ప్రాబ్లం ఉంది? పోనీ ప్రధానమంత్రి అయినా ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది చేస్తాము అని చెప్పి ఏ ఒక్క మాట అయినా స్పష్టమైన హామీ రూపంలో చెప్పారా? ఎక్కడా చెప్పలేదు.
మరి ఏం చూసి ఏపీ ప్రజలు బీజేపీకి ఓటేయాలి? ఈ ప్రశ్నలకైతే బీజేపీ దగ్గర ఎలాంటి సమాధానం లేదు. ప్రధాని మోదీకి కావాల్సింది ఎంపీ సీట్లే తప్ప రాష్ట్ర ప్రయోజనాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు కాదు అనేది మేనిఫెస్టో ఇవ్వకపోవడము, బీజేపీ చర్యలు, బీజేపీ నాయకుల ప్రవర్తన చూస్తే స్పష్టంగా తెలిసిపోతుంది. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లో ఏ పార్టీలు అయితే కూటమిగా ఉన్నాయో అదే టీడీపీ, అదే జనసేన, అదే బీజేపీనే కదా మళ్ళీ ఇప్పుడు కూటమిగా ఉన్నాయి. అప్పుడు మోదీ ఫోటో మేనిఫెస్టో మీద పెట్టారు, మరి ఈసారి ఎందుకు పెట్టట్లేదు? అప్పుడు లేని అభ్యంతరము ఇప్పుడు ఎందుకు వచ్చింది? అంటే టీడీపీ జనసేన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చిన హామీలకు బీజేపీ పూచీకత్తుగా ఉండదా, మద్దతుగా ఉండదా? మేము అట్లా మద్దతు లేము, ఎప్పుడు మా ఫోటోలు లేవు కదా, మేము కనీసం చేత్తో కూడా పట్టుకోలేదు కదా, మేము మా నోటితో ఏది చెప్పలేదు కదా అని చెప్పి తప్పించుకోవడమే ఇక్కడ వ్యూహమా? సో ఇప్పుడు ఏపీ ప్రజలు ఖచ్చితంగా ఈ విషయాల్ని ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్కి జీవనాడిలాగా ఏపీ ప్రజలు ఒక సెంటిమెంట్గా భావించే, ఆంధ్రప్రదేశ్ వరప్రదాయనిగా భావించే పోలవరం ప్రాజెక్టు మీద కేంద్రం అడుగడుగునా నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉన్నా కూడా ఇప్పటిదాకా వైసీపీ కానీ ప్రతిపక్ష టీడీపీ కానీ ప్రశ్నించే పరిస్థితులు లేవు. అధికార వైసీపీ గత ఐదేళ్లుగా ఎన్డీఏకి బయట నుంచి అన్ని రకాల సహకారాలు అందిస్తూ బిల్లులన్నిటికీ కూడా మద్దతు తెలుపుతూ వస్తుంది. ఒకప్పుడు పోలవరము ప్రత్యేక హోదా అంశాలతోనే విభేదించి ఎన్డీఏకి గుడ్ బై కొట్టిన టీడీపీ ఇప్పుడు మళ్ళీ అదే కూటమితో జతగట్టి ఓట్లు అడుగుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ ఈ మధ్య ప్రజాగళం సభలో కూడా ఏపీ నుంచి ఇరవై ఐదు మంది ఎంపీలు నాకు ఇవ్వండి అని చెప్పి అడిగారే తప్ప మీకు కావాల్సిన పోలవరాన్ని నేను చూసుకుంటాను, నేను పూర్తి చేస్తాను అనే ఒక్క మాట కూడా చెప్పలేదు. అలాగే ప్రత్యేక హోదా గురించి అసలు గుర్తున్నట్టు కూడా ఎక్కడా కనిపించట్లేదు. రాష్ట్ర సమస్యల గురించి ఎక్కడా ఒక్క మాట మాట్లాడలేదు. అంటే ఏపీ ఓటర్లంటే అంత చిన్న చూపా, లేకపోతే అసలు ఏపీ ప్రజలకు వేరే ఆప్షనే లేదు కదా, ఓటేస్తే టీడీపీకి వేస్తారు లేకపోతే వైసీపీకి వేస్తారు, వీళ్ళిద్దరిలో ఏ పార్టీకి వేసినా కూడా ఫైనల్గా ఆ రెండు ఓట్లు, ఆ ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మా చేతిలో ఉన్నట్టే కదా అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమైనా బీజేపీలో ఉందా? దాన్ని అహంభావం అని కూడా మనం అనొచ్చు. ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చే తీర్పు ఈ దేశ తలరాతను ఎలాగైనా మార్చొచ్చు. అందుకే ఈసారి ఎంపీ స్థానానికి ఓటేసే ప్రతి ఓటరు కూడా ఖచ్చితంగా కేంద్రంలో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే ఎలా అనేది ఆలోచించాలి. ఇప్పటిదాకా బీజేపీ నా రాష్ట్రానికి ఈ ఐదేళ్ల కాలంలో ఏం చేసింది అని ఖచ్చితంగా ఆలోచించి ఓటేయాలి. ఎందుకంటే టీడీపీకి ఓటేసినా వైసీపీకి ఓటేసినా ఆ ఓటు బీజేపీనే గెలిపిస్తుంది కాబట్టి ఆలోచించి ఓటేయాలి. బీజేపీ తలుచుకుంటే టీడీపీ జనసేన కూటమితో గెలిచే ఎంపీలను మాత్రమే కాదు, మొదటి నుంచి తమతో చాలా మచ్చికగా ఉన్న వైసీపీ ఎంపీలని కూడా కలుపుకొని కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. అదే జరిగితే మరోసారి కేంద్రంలో ఏర్పడే ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఎంపీలు భాగస్థులుగా ఉంటారు, వైఎస్ఆర్సీపీ ఎంపీలు కూడా భాగస్వాములుగా ఉంటారు. గతంలో టీడీపీ ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడు కూడా ఏపీకి చేసింది ఏమీ లేదు. అయినా సరే టీడీపీ మళ్ళీ బీజేపీతో కూటమి కట్టింది. అలాగే గడిచిన ఐదేళ్లు సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్రంతో మెత్తటి స్నేహాన్ని కొనసాగించిన ఒరిగిందేమీ లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. టీడీపీ, వైఎస్ఆర్సీపీ ఈ రెండు పార్టీలు కూడా కేంద్రం జోబులోనే కూర్చుంటే ఇంకా కేంద్ర ప్రభుత్వం ఎదురుగా నిలబడి ఏపీ ప్రయోజనాల గురించి, ఏపీ ప్రజల ఆకాంక్షల గురించి ఎవరు ప్రశ్నించాలి? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఓటరు, ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సింది ఈ విషయం గురించే. ఏపీకి ఎవరు ప్రత్యేక హోదా ఇస్తే వాళ్ళను, ఎవరు వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చెయ్యము అని చెప్పి మాటిస్తే వాళ్ళను, ఎవరైతే రాజధాని సమస్యను పరిష్కరిస్తాము అంటే వాళ్ళను మాత్రమే కేంద్రంలో అధికారంలోకి తెచ్చుకోవాల్సిన అవసరము ఆంధ్రప్రదేశ్కు ఉంది. చాలామంది ఇప్పుడు అధికార బీజేపీ ఏపీకి ఏమీ చేయలేదన్న కోపంతో ఈసారి ఎంపీ ఓటుని నోటాకేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. బట్ నోటాకు వేసే ఓటు బూడిదలో పోసిన పన్నీర్ లాంటిది. నోటాకు వేస్తే ఆ ఓటు వృధా అయిపోయినట్లే. మనం వేసే ఓటు మన ప్రస్తుత పరిస్థితిని మార్చాలే కానీ దిగజార్చకూడదు. అందుకే నోటాకు ఓటేయడం అనేది తెలివైన నిర్ణయం కాదు. కాబట్టి ఏ ఒక్క ఓటు కూడా వృధా కాకుండా ఓటేయాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు జాతీయ స్థాయిలో బలమైన సందేశాన్ని ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం మాత్రమే ఓటేయండి. ఈ సందేశాన్ని నాలుగున్నర కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు చేరేలాగా చేద్దాము. ఈ వీడియో వీలైనంత ఎక్కువ మందికి చూపించండి. ఓటేయడం అనేది మర్చిపోకండి. Thank you so much.